నమస్తే, welcome to iDream. నేను మీ శ్వేత. ఈరోజు మన స్టూడియోకి శ్రీమతి Sannidnam Lakshmi విశ్వనాథ్ గారు వచ్చారు. ఆవిడని అడిగి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుందాం. అమ్మా నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మా, ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉండాలి అంటే ఇంట్లో లక్ష్మీ దీపం ఎలా పెట్టాలి?
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. iDream వీక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. ఇల్లు అంటేనే ఇల్లుని చూడు ఇల్లాలని చూడు అంటారు. ముందు ఆ ఇంటి ఇల్లాలే లక్ష్మీప్రదమైనటువంటిది. ఆ ఏ ఇంటికైనా సరే ఆ ఇంటి ఇల్లాలు లక్ష్మి. మొట్టమొదట దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మీరు చెప్పినట్టుగా దీపంలోనే ఉంటుంది మన లక్ష్మి. మనం ఏమనుకుంటాము, యాదేవి సర్వభూతేషు నమస్తస్సే నమస్తస్సే జ్యోతి రూపేణ సంస్థిత అంటాము. అంటే ఎందుకు, భగవంతుడికి మనము చెప్పుకునేటటువంటి ఉపచారాలు మనకి 64 ఉన్నాయి, 32 ఉన్నాయి, 16 ఉపచారాలు ఉన్నాయి. సరే, మనకి కనీసం పంచోపచారాలైనా చేయండర్రా అని చెప్తూ ఉంటారు పెద్దలు కదా. షోడశోపచార పూజ చేస్తే మంచిదే, కానీ లేని పక్షంలో పంచోపచార పూజ అయినా చేయండర్రా అంటారు.
అవును.
అందులో కూడా మనకి దీపం చెప్పబడింది కదా. ఎందుకు చెప్తున్నాం, భగవంతుడికి మనం కృతజ్ఞతని ఆవిష్కరిస్తున్నాం. నాకు ఇక్కడ జ్యోతిని పెట్టావు, అందుకని నీకు కృతజ్ఞతగా ఈ చిన్న జ్యోతిని వెలిగిస్తున్నాను అని చెప్పి 3 ఒత్తులతో కూడుకున్నటువంటిది జ్యోతిని వెలిగిస్తారు. త్రివర్తి సంయుక్తం అంటారు. ఇలా పింగళ సుషుమ్న నాడులకు సంబంధించినవి 3, అందుకని చెప్పి 3 ఒత్తులు అని చెప్తారు. 3 లోకాలకు సంబంధించిందని చెప్తారు. ఎంతో అర్థం ఉంటుంది ఈ దీపంలో. దీపము అంటే లక్ష్మీప్రదం అనుకున్నాం. ఏ ఇంట అయితే నిత్య దీపారాధన ఉంటుందో ఆ ఇంట లక్ష్మి కొలువై ఉంటుంది. ఏ ఇంట భార్యాభర్తలు కొట్లాడుకోకుండా ఉంటారో ఆ ఇంట లక్ష్మి కొలువై ఉంటుంది. ఏ ఇంట పరిశుభ్రతను పాటిస్తారో ఆ ఇంట లక్ష్మి కొలువై ఉంటుంది. ఏ ఇంట అంటే పక్కింటి వారు ఎదురింటి వాళ్ళ గురించి ఎక్కువ కొంతమందికి చూపు అలా, మన ఇంట్లో దీపం ఉదాహరణ చెప్తానమ్మా, కరెంటు పోయిందనుకో వెళ్ళిపోతాం, కళ్ళు అలా వెళ్ళిపోతాయి.
అవును.
ఎదురు వాళ్ళకు కూడా కరెంటు పోయిందా, పక్క వాళ్ళకు కూడా పోయిందా అనేటటువంటి, అంటే వారి మీద దృష్టి కంటే మన ఇంటి మీద మన మీద ధ్యాస పెట్టుకునేటటువంటి వారింట లక్ష్మి ఉంటుంది. ఏ కుటుంబ సభ్యుల పట్ల ఐక్యత ఉంటుందో ఆ ఇంట లక్ష్మి ఉంటుంది. అన్ని రకాలైనటువంటి లక్ష్మి అంటే కేవలం ధనమనే కాదమ్మా. మనకి శ్రీ సూక్తం చెప్పింది ఏం చెప్పింది, ధనమగ్నిం ధనం వాయు అని చెప్పింది. ప్రతిదీ కూడా మనం పీల్చుతున్నాం గాలి, అది కూడా లక్ష్మి. కాసేపు బంధించారనుకోండి, కరెంటు పోతుంది, అప్పుడు మనం ఏం చేస్తాము, బయటికి వెళ్ళిపోతాం. ఊపిరి ఆడట్లేదు, ఫ్యాన్ లేదు, ఏసీ లేదు, భరించలేము మనం,
ఎక్కువసేపు ఉండలేము.
ఉండలేము. అంటే ఇది కూడా మరి లక్ష్మీనే కదా. ప్రతిదీ కూడా లక్ష్మీప్రదమైనటువంటి. ఇక దీపం దగ్గరికి వచ్చేసరికి మనకి తొలి సంధ్యలో మలి సంధ్యలో కూడాను నిత్య దీపారాధన అనేటటువంటిది ప్రతి వారు చేయవలసినదే. ఈ దీపారాధన గురించి కూడా ఇవాళ చాలామందికి అనేక అనేక సందేహాలు కలుగుతున్నాయి. ఏమండి, మా ఇంట్లో ఎవరో గతించారు, 6 నెలలైందండి దీపం పెట్టుకోవద్దు కదండి అని ఈ మధ్య నన్ను ఒక ఆవిడ అడిగింది. 6 నెలలైతే దీపం పెట్టకూడదని ఎక్కడ చెప్పారు? ఎవరు శాస్త్రంలో ఏం చెప్పారమ్మా? అసలు ఎప్పుడైతే వారు పోతారో, పోయినప్పుడు కూడా చూడండి తల దగ్గర దీపం పెడతారు కదా, దక్షిణ దిక్కుగా పెడతారు.
అవునమ్మా.
ఆ దిక్కు వేరుంటుంది అంతేగాని అప్పుడు దీపం పెడతారు. ఆ తర్వాత ఏదైతే మనకి ఆ ఆశౌచం ఉందో, ఆ మైల ఉందో, ఆ మైల అయిపోయిన తర్వాత శుద్ధి చేసుకుంటాం కదా. శుద్ధి చేసుకున్న తర్వాత చక్కగా దాన్ని దీపారాధన అనేటటువంటి నిత్యం చేయవలసినటువంటిది. మనం ఏమంటున్నాం, ఉట్టిగా దీపారాధన అంటల్లా, నిత్య దీపారాధన అంటున్నాం. మనకు పూజలు 3 రకాలుగా చెప్పబడ్డాయి, నిత్యము, నైమిత్తికము, కామ్యము అని 3 రకాలు. ఇది నిత్యం కింద వస్తుంది కదా. మనం రోజు చేసేటటువంటి దాన్ని స్నానం చేయాలా అని ఎవరన్నా అడుగుతున్నావా? లేదు. భోజనం చేయాలా అని అడుగుతున్నావా? లేదు. జడ వేసుకోవాలా అని అడుగుతున్నావా? లేదు. మరి ఇవన్నీ కూడా నిత్యం కింద వచ్చినప్పుడు ఈ దీపారాధన కూడా మనకి నిత్య దీపారాధనే కదా. ఈ నిత్య దీపారాధనని ఎవరింటైతే నిత్యం చేస్తూ ఉంటారో, విడవకుండా ఏదైతే ఆ ఆశౌచాలు, జాతాశౌచం, మృతాశౌచం అంటే పురుడు మైల ఇట్లాంటివి ఉన్నప్పుడు తప్ప మిగతా సమయాల్లో నిరాక్షేపణగా చక్కగా చేసుకోవచ్చు. ఇంకా మీరు రకరకాలైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి దీపాలంటే ఇవాళ కాలక్రమేణా రకరకాలైనటువంటి దీపాలు పెడుతున్నారు. నాకైతే కనుక నా 40 సంవత్సరాలు దాటినాయి, నాకు 40 సంవత్సరాలు దాటిన ఈ అనుభవంతో నేను చెప్పమంటే నేను చెప్తాను. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి కూడాను దీపారాధన అంటే రోజు కూడాను నువ్వుల నూనెతో చక్కగా గానుగులో పట్టించుకొచ్చే నువ్వుల నూనె ఉంటుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే పని. గానుగులోకి వెళ్ళటం, నువ్వుల నూనె చక్కగా పట్టించుకురావటం, ఆ నువ్వుల నూనెతోనే మనం దీపారాధన చేయటం నిత్యము. ఒక్క మనకి ఈ శ్రావణ మాసంలో మంగళగౌరీదేవి ఆవు నేతిలో ఉంటానంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసం అంతా కూడాను మనం అమ్మవారి పూజలు ఎక్కువ చేస్తుంటాం, మంగళగౌరి వ్రతం అని, వరలక్ష్మి వ్రతం అని చేస్తూ ఉంటాం కదా.
అవును.
అందుకని ఈ మాసంలో కూడా మంగళవారం కానీ సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం ఇత్యాది పరవళ్ళ రోజుల ఆవు నేతితో చేస్తామన్నమాట. కార్తీక మాసం వచ్చేటప్పటికి నెల రోజులు కూడాను ఆవు నేతితో దీపారాధన. మామూలుగా రోజు కూడాను అది వెండి ప్రమిద, ఇత్తడి ప్రమిద ఏదైనా సరే మన దగ్గర ఏ కుంది ఉంటే ఆ కుందితో, పూర్వం అయితే పంచలోహాలు కూడా ఉంటూ ఉండేవి, ఇప్పుడు మనకి ఎక్కువగా ఇత్తడి కూడా లభిస్తున్నాయి. లేదంటే నాకు శక్తి ఉందంటారు వెండి పెట్టుకోండి, అది ఎవరి ఇష్టం వారిది. రాత్రిపూట చూడండి మన కార్తీక మాసంలో ప్రమిదలు, మట్టి ప్రమిదలు పెట్టుకోం మనం.
అవును.
అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటని చెప్పాడు భగవంతుడు, నీకు భక్తి ప్రధానం, అంతేగాని నువ్వు మట్టి దాంట్లో పెట్టావా లేకపోతే కనుక బంగారంతో పెట్టావా అని చూడడు. మనకి ఈ 2 మాసాల్లో మటుకు ఆవు నేతితో చెప్తారు. ఇంకొక దీపం పెడతారమ్మా ఆవు నేతితో పెట్టేటటువంటిది. మనం చూడండి, ఉసిరికకాయ ఉంటుంది కదా, దాని మీద పెట్టేది కార్తీక మాసంలో పెడతారు.
అవునమ్మా.
ఎందుకని పెడతారు? ఉసిరి అంటే మనం లక్ష్మీప్రదంగా భావిస్తాం కదమ్మా. శంకరాచార్యుల వారు ఏం చెప్పారు? ఆది శంకరాచార్యుల వారు కనకధార స్తవంలో అదే కదమ్మా, ఆ ఇంట ఇల్లాలు ఎవరికైతే ఉందో ఆ బ్రాహ్మణ ముత్తైదు ఆవిడకి ఏమి ఇవ్వటానికి ఏముందయ్యా, భవతీ భిక్షాందేహి అంటూ వచ్చి అడుగుతుంది అతని దగ్గర.
హ్మ్.
నా దగ్గర ఏముంది ఇవ్వటానికి స్వామి, ఏమీ లేదు అని అంటే వెతికితే ఒకే ఒక విసిరికాయ దొరుకుతుంది. ఆమె తీసుకెళ్ళి ఆ విసిరికాయ స్వామికి ఇస్తే ఈమెకున్నటువంటి దారిద్ర్యాన్ని అంతా కూడా పటాపంచలు చేయాలి అని చెప్పేసేసి అప్పుడు కనకధారాస్తవాన్ని ఇచ్చారు కదా.
హ్మ్.
వందే వందారు మందారమిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరే పులక భూషణమాశ్రయంతే భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అని ఈ విధంగా సాగేటటువంటి 24 పంక్తులతో కూడుకున్నటువంటి మనకు తెలుసు కదా స్వామి ఇచ్చింది. అంటే ఇప్పటి నుంచి పూర్వం నుంచి పెడుతున్నటువంటి దీపం ఏది ఉందండి? ఉసిరిక దీపం. కానీ కాలక్రమేణా అనేక అనేక దీపాలు మనకి కామాక్షి దీపం అని ఈ విధంగా రకరకాలైన ఉప్పు దీపం అని ఈ విధంగా పెడుతున్నారు కాలక్రమంలో.
అమ్మ నిమ్మకాయలో కూడా నిమ్మ తొన.
అవును, నిమ్మ తొక్కలో కూడా పెడతారు. అది రాహుకాల దీపం అనేటటువంటిది పెడతారు.
ఆ! ఆహా!
మధ్యాహ్నం చూడండి, మంగళవారం నాడు దాదాపుగా రాహుకాల దీపాన్ని పెట్టడం జరుగుతుంది.
హ్మ్.
అదే 3 గంటల నుంచి 4:30 వరకు మంగళవారం రోజు రాహుకాలం ఉంటుంది.
హ్మ్.
ఆ రాహుకాల సమయంలో ఆ దీపాన్ని నిమ్మకాయలు, అది కూడా దాదాపుగా ఇళ్లలో పెట్టరమ్మా, దేవాలయాల్లో పెడతారు కదా.
హ్మ్. ఆ!
ఇళ్లలో పెట్టేటటువంటిది ఎక్కడో చూస్తాం. ఇళ్లలో పెట్టకూడదని కూడా సాధారణంగా పెద్దలు చెప్పేటటువంటి మాట, దేవాలయాల్లో పెడతారు.
హ్మ్.
అంటే మనకున్నటువంటి ఏదైనా బాధలు ఉంటే ఆ బాధలన్నిటి కూడా, అంటే కొంతమందికి మానసికమైనటువంటి ఇబ్బందులు ఉండొచ్చు, బయటకు చెప్పుకోలేకపోవచ్చు, లేకపోతే పిల్లల ఎదుగుదలలో కావచ్చు, ఇంకో విషయం కావచ్చు.
నిమ్మకాయతో ఇంట్లో. హ్మ్.
కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే చూడటానికి ఇలా మనకి బయటకి తేలిగ్గా అనిపిస్తాయి, అంతరంగా వాళ్ళ లోపల ఎంతో బాధను అనుభవిస్తుంటారు.
హ్మ్.
అటువంటప్పుడు ఆ దీపాన్ని పెట్టమని చెప్పి పెద్దలు సూచిస్తూ ఉంటారు, అలాంటివి పెడతారు.
హ్మ్. హ్మ్. నమస్తే అమ్మ.